గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలు. ఏడు సంద్రాలు దాటొచ్చి ఈ ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా. ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా
రికార్డింగ్ పెట్టలేదు,
రికార్డింగ్ పెట్టింది అయింది.
దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనది పరదేశపు
కాలింగ్ ఎప్పుడైతుంది రికార్డింగ్.
అప్పుడైంది చూపు చూడు.
పసివాడా. గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది, అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చి నోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
ఇది ఎంట్రన్స్. ఈ మెట్ల ద్వారా ఇదో వీళ్ళు మా పిల్లగాళ్ళు నేరడిగొండ. ఇది ఎందుకంటే వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వీళ్ళు చూడండి, అన్నీ చూపిస్తా, మళ్ళీ అప్లోడ్ చేస్తే అన్నీ యూట్యూబ్లో అన్నీ చూపిస్తా మీకు, సరేనా? ఇది ఎంట్రన్స్. కొంచెం ముందుకు పోయిన తర్వాత
హాయ్ గాయ్స్, ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే
చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వాటర్ వాటర్ ఫాల్ నిర్మిస్తాము.
ఇంకేం చెబుతారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎత్తైన జలపాతం
కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది.
చాలా ఎత్తైంది.
So don't miss it.
Bell icon అంటే ఏందో అనుకున్నారు, కింద గంట సింబల్ ఉంటే ఆ గంట సింబల్ మీరు తొందరగా వస్తుంది. తొందరగా వస్తే ఏమవుతుందంటే మా ఛానల్లో మేము పెట్టిన వీడియోస్ మీకు తొందరగా వస్తాయి. తొందరగా వస్తే మీరు తొందరగా చూసి తొందరగా షేర్ చేయొచ్చు, తొందరగా లైక్ చేయొచ్చు.
దిగుదామా? దిగుదామా? దించలేదు, అది బ్యాక్ కెమెరా కాదు, స్ట్రేట్గా దించాలి.
ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ అందరూ ఇక్కడ నివసిస్తారు. ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది చూడండి.
మళ్ళీ వాయిస్ పెట్టు.
లోపల చూపిస్తాను చూడండి. ఇక్కడ నాగదేవత, శివాలయం, గణపతి విగ్రహాలు ఇక్కడ ఉంటాయి లోపల.
బండ మునిగిపోయింది. జల్దీ జల్దీ రా.
ఈ అవస్థలు వాటర్ ఫాల్ ఇన్ని మెట్లు ఎక్కాలి దిగాలని అంటే ఎక్సర్సైజ్ అవుతుంది బాడీకి. Okay viewers.